అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి ఆగస్టు 29 శుక్రవారం నాడు ఎలా ఉండబోతుంది, వారి జాతక ఫలితాల విధంగా వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. కన్యా రాశి వారు వీరి జీవితంలో రేపటి రోజున ఎటువంటి ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి, ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి ఒక న్యూస్ అనేది అంటే ఏదైనా శుభవార్త కావచ్చు, అది మీ జీవితంలో ఒక మంచి మలుపుగా తిరగడానికి మీకు ఉపయోగపడుతుంది, దానికి మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ కన్యా రాశి వారి యొక్క మనసు కూడా చాలా మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరు ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల వీళ్ళకి రేపటి రోజున మరింత అనుకూలంగా ఉంటుంది, అలాగే మీరు బయటపడడానికి మీరు ఏ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుందనేది మనం ఈ వీడియోలో పూర్తి. ఈ కన్యారాశి వారు ఏ దేవతారాధన రేపటి రోజున చేయాలి, ఎక్కువ మేలు ఏ దేవతారాధన చేయడం వల్ల మీకు జరుగుతుంది, అలాంటిది ఈ వీడియో పూర్తిగా చూస్తే, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అందరికీ అర్థమవుతుంది. అందరికీ కూడా సమభావంతో చూస్తారు వీరు. అందరినీ కూడా న్యాయపరంగా, అంటే ఒకరిని తక్కువ ఒకరిని ఎక్కువగా కాకుండా అందరినీ సమానంగా మంచి దృష్టిలో పెట్టుకుని చూస్తారు. మిమ్మల్ని విడిచిపెట్టినటువంటి ఒక వ్యక్తి తిరిగి మరలా మీ జీవితంలోకి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. అది అవన్నీ కూడా రేపటి రోజున మీకు అనూహ్యమైనటువంటి కొన్ని సంఘటనలు, మార్పులు చేర్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయని చాలానే చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ముఖ్యమైనటువంటి ఒక రోజుగా, గొప్ప రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క మనస్తత్వం, మీ గుణగణాలు ఎలా ఉన్నాయంటే చాలా విశాలమైనటువంటి మనసుతో ఉంటారు. అందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఉంటారు. అలాగే ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ ప్రియులని చెప్పుకోవచ్చు. అంటే కుటుంబాన్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంటారు. వారికి ఏ కష్టం రాకుండా, ఏ కష్టం వచ్చినా కూడా అయ్యో మాకు వస్తే బాగుండే, నా కుటుంబ సభ్యులకు ఎందుకు వచ్చిందని అంత బాధపడేలాగా చూసుకుంటారు. మేము సహించలేము, మేము భరించలేము అన్నట్లుగా ఉంటారన్నమాట. అంతేకాకుండా వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఒక్కొక్క బిహేవ్ని బట్టి, ఒక్కొక్క సిచ్యువేషన్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఎవరైనా కానీ తప్పు చేస్తే దండిస్తారు. అంతేకాకుండా వీరు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా ఒప్పుకుంటారనమాట. అంత మంచి లక్షణాలు ఉన్నటువంటి రాశి కన్యా రాశి వారు అని చెప్పుకోవచ్చు. మంచి సామర్థ్యంలోనూ అద్భుతమైనటువంటి తీర్పును కూడా కలిగి ఉంటారు. అయితే వీరికి రేపటి రోజున వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. డబ్బు అయితే ప్రవాహంలో ప్రవహిస్తుంది. వ్యాపారంలో మీకు చేస్తున్నటువంటి పనులు మంచి విజయాన్ని సాధిస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రేపటి రోజున మీకు అనుకూలంగా ఉన్నటువంటి రంగులు ఏంటంటే నీలం అని చెప్పుకోవచ్చు, బ్లూ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క బ్లూ కలరు మీరు రేపటి రోజున వస్త్రాలు కావచ్చు, లేదైనా ఏదైనా ఆభరణాలు కానీ ధరిస్తే జ్ఞానం, మానసికత వంటి ఈ కన్యా రాశి వారు నీలం కలర్ దుస్తులు ధరించడం వల్ల వీరికి అనేక శుభసూచకాలు ఉంటాయి. వీరు అమ్మవారి స్వరూపమైనటువంటి దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతి ఈ ముగ్గురిలో ఎవరిని ఆరాధించినా కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు చాలా భిన్నంగా కనిపిస్తాయి. ఎందుకంటే మీ జీవితంలో అనూహ్యమైనటువంటి కొన్ని మార్పులు జరగడం మీరు కల్లారా చూస్తారు. అది వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఇలా ఎలాగైనా కావచ్చు. అలాగే మీరు చేస్తున్న పని మీ యొక్క ఆఫీస్ నుంచి కూడా మంచి ప్రశంసలు కూడా లభిస్తాయి. అంతేకాకుండా రేపటి రోజున చాలా సంతోషంగా ఆనందంగా పనులు చేయడానికి కూడా మరింత ఉత్సాహాన్ని చూపిస్తారు. మీరు తెలిసిన వారి ద్వారా ఒక కొత్త ఆదాయ మార్గాలు కూడా పుట్టుకొస్తాయి. ఒకవేళ మీరు ఏదైనా కానీ కొత్త ప్లాన్ చేయాలనుకుంటే కానీ అది వ్యాపారం కానీ కొత్తగా ప్లాన్ చేయాలనుకుంటే రేపటి రోజున మీకు మంచి అవకాశాలు అయితే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అలాగే రేపు మీ సన్నిహితుల ద్వారా, స్నేహితుల ద్వారా మీకు మంచి ఆర్థిక సహాయం కూడా అందుతుంది. మిమ్మల్ని బాగా ఉత్సాహపరిచేలాగా వారి యొక్క సహాయం మీకు బాగా మేలు చేస్తుందన్నమాట. ఇక మీకు ఆరోగ్య విషయానికి వస్తే రేపటి రోజున మీకు ఆరోగ్య సమస్యలు కొన్ని రకాలుగా మిమ్మల్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. కొంచెం మీ మనసుని కానీ మీ మానసికమైనటువంటి ప్రశాంతత కొంచెం ఎక్కువగా తీసుకోవాల్సి వస్తుంది. అంటే మీకు మానసికంగా ప్రశాంతత ఎక్కడ ఉంది అంటే మీలోనే ఉంటుంది, మీ ఆలోచనల బట్టి ఉంటుంది. కాబట్టి రకరకాల ఒత్తిడి పేరు కాకుండా ఏదైనా పని ఉంటే దాని తర్వాత ఆ పని చేసుకోవచ్చు. కానీ మనం ఒకటి ఒత్తిడికి గురయ్యామనుకోండి, లేనిపోయిన టెన్షన్స్, బీపీలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మనలో తెలియనటువంటి ఒక మానసికమైనటువంటి ఒత్తిడి కూడా కలిగిస్తాయి. తద్వారా ఏంటంటే మనం ఎప్పటికప్పుడు డీలా పడిపోయినట్లుగా ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి అనవసరమైనటువంటి ఆలోచనలకు మీరు తప్పకుండా దూరంగా ఉంటే చాలా మంచిది. అలాగే రేపటి రోజున మీరు ప్రేమ పరంగా చూసుకున్నట్లయితే రాశి వారికి ప్రేమికుల పరంగా చాలా బ్రహ్మాండమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అంటే మీరు చాలా రోజుల నుంచి ఏదైనా కానీ ముఖ్యంగా ఒక ముఖ్యమైనటువంటి వార్తను ఇంట్లో సంప్రదించకుండా కుటుంబ సభ్యుల నుంచి మాకు మంచి పాజిటివ్ రెస్పాన్స్. ఈ కన్యా రాశి వారికి సంబంధించినటువంటి ప్రేమికులు ఉంటారు కదండి, వాళ్ళకి మాకు కుటుంబ సభ్యుల తరపున ఎంతో మా పాజిటివ్ రెస్పాన్స్ వస్తే బాగుండే అనుకుంటారు కదా, వాళ్ళకి చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇంట్లో సంప్రదించకుండా కుటుంబ సభ్యుల నుంచి మాకు మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే బాగుండు అని ఎదురు చూసిన వారికి చాలా బ్రహ్మాండమైన రోజు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రేమికుల పరంగా ఎవరైనా కానీ విడిపోయిన వారు ఉంటారు కదండి, అటువంటి వారు కూడా తిరిగి మరలా కలిసే ఛాన్స్ ఉంది. ఆ బంధాన్ని మీరు అర్థం చేసుకుని మళ్ళీ మీ జీవితంలోకి ఆ బంధం ఆహ్వానించవచ్చు. అలాగే రేపటి రోజున ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా కూడా మీకు కొన్ని శుభవార్తలు వినేటటువంటి అవకాశం కూడా చాలానే కనిపిస్తున్నాయి. అంటే ఒక్క ఫోన్ కాల్ ద్వారా వచ్చేటువంటి వార్త మిమ్మల్ని మరింత ఎక్కువగా ఉత్సాహపరిచేలాగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా రేపటి రోజున మీకు ప్రయాణాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయండి. దత్తాత్రేయ స్వామి యొక్క ఆరాధన మీకు చాలా బాగుంటుంది. మీలో ఉన్నటువంటి తెలియనటువంటి ఒక ధైర్యం మీకు బాగా ఉపయోగపడేలాగా ఉంటుందన్నమాట. అంటే ఏదైనా కానీ ఒకే సమయంలో కానీ మీకు బాగా పనికొస్తుంది. అలాగే ఇక రేపు మీకు అదృష్టపు సంఖ్య 3, అదృష్టపు రంగు నీలం అంటే బ్లూ కలర్. అలాగే కాషాయం మరియు పసుపు రంగులను కూడా అదృష్టంగానే ఉంటాయి. అంతేకాకుండా రేపటి రోజున మీరు దేవాలయ దర్శనాలు కూడా చేస్తూ ఉంటారు. అలాగే మీ జీవిత భాగస్వామి ద్వారా మీరు ఏదైనా పొందాలని చెప్పి వారి ద్వారా మీరు ఏదైనా చక్కటి ప్రేమ కావచ్చు, ఏదైనా మంచి శుభవార్త కావచ్చు, మీరు వారి నుంచి వినవచ్చు. ఏదైనా మీరు కోరుకున్నారో అవి మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించాలని చెప్పి ఈ కన్యా రాశి వారు ఎప్పుడూ కూడా తోచినటువంటి పనిని అన్నింటినీ సంపూర్ణంగా న్యాయపరంగా ధర్మబద్ధంగా చేసుకుంటూ వస్తున్నారు. కాకపోతే ఎటువంటి కొన్ని సందర్భాల్లో వీళ్ళు గ్రహాలు మనకు అనుకూలంగా లేకపోవడంతో, లేదంటే మనం చేసినటువంటి మనకు తెలియనటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పనులు, పూర్వజన్మలో చేసిన పాపాలు కావచ్చు, లేదంటే ఏదైనా కానీ పితృదోషాలు కూడా కావచ్చు, అలాగే కులదేవత యొక్క ఆరాధన చేయని వారు కూడా కావచ్చు. ఇలాంటివన్నీ కూడా మనకి తెలియకుండానే మనం కొని తెచ్చుకున్నటువంటి కొన్ని సమస్యల నుండి ఈ కన్యా రాశి వారికి పితృదోషాలు అనేటువంటివి కూడా ఉంటూ ఉంటాయి. పితృదోషాలు కానీ లేదంటే కులదేవత యొక్క ఆరాధనకు ఎవరైతే పాత్రలు కాకుండా ఉంటారో వారు ఎప్పటి నుంచైనా కులదేవత యొక్క ఆరాధన స్టార్ట్ చేయండి. అలాగే పితృదోషాలు ఏమైనా ఉంటే అమావాస్య నాడు పితృదోషాలను తొలగించుకోవడానికి పేదలకు ఏదైనా కానీ ఆహారం ద్వారా ఆ అన్నదానం చేయడం, లేదంటే ఎవరికైనా కాకికి కానీ కుక్కకి కానీ అన్నం పెట్టడం ద్వారా ఇలాంటివి చేయడం వల్ల మీకు ఈ తర్పణాలు వినడం వల్ల కానీ పెద్దలకి పూర్వీకులు ఉంటారు కదండి, వాళ్ళు చనిపోయినప్పుడు వారికి తర్పణాలు విడవడం కానీ అలాంటివి చేయకుండా మర్చిపోతూ ఉంటారు కొంతమంది. అమావాస్య నాడు కనుక ఈ పితృదోషాల నుండి ఈజీగా బయటపడవచ్చు. అలాగే మీరు రేపటి రోజున ఒక కొత్త తెలియనటువంటి తేజవంతమైన కొన్ని పనులు కూడా ఉత్సాహం చూపించడం వల్ల మీకు ముందు ముందు రోజుల్లో రాబోయే అతి మంచి పనికొస్తుందని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీ అదృష్టం కనుక బాగా కలిసి వచ్చినటువంటి ఖాళీ సమయం దొరికినప్పుడు మీకు ఆడాలని చెప్పి అంటూ ఉంటారు. చిన్ననాటి మిత్రులు కూడా కలవాలని చెప్పి ఒక ఆశ అనేది మీకు అనిపిస్తుంది అనమాట. తద్వారా చిన్ననాటి స్నేహితులు కలవడానికి కూడా ఉత్సాహం చూపిస్తారు. అలాగే మీరు ఆటలు ఆడారు అనుకున్న సమయాన్ని మీరు పూర్తిగా మీ స్నేహితులతో కాలం గడపాడంటే భావన కూడా మీకు బాగా ఎక్కువ ఏర్పడుతుంది. అయితే రేపటి రోజున మీకు తగు జాగ్రత్తలు కూడా అవసరం అండి. వైవాహిక జీవితంలో కూడా మీరు బాగున్నప్పటికీ కొంత తెలియనటువంటి కొంత వ్యక్తుల ద్వారా మీకు పరిచయం లేనప్పటికీ కూడా ఆ వ్యక్తుల ద్వారా ఏదైనా మీకు మీ యొక్క వైవాహిక జీవితంలో కొంచెం క్లిష్టతరమైన పరిస్థితి రేపు ఏర్పడవచ్చని మనం చెప్పవచ్చు. మూడో వ్యక్తికి సంబంధించినటువంటి విషయాలు, కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు ఏది కూడా పట్టించుకోకుండా ఉండడం ద్వారా చాలా వరకు మంచిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ కన్యా రాశి వారికి రేపటి రోజున సంతానం పట్ల ఒక మంచి శుభవార్తలు కూడా వింటూనే ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీరు ఎనర్జీ స్థాయిలు కూడా చాలా ఎక్కువగా అనిపిస్తుంది. ఖర్చు కూడా ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి అనవసరమైన ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ యొక్క తెలివితేటలతో మీకు కావాల్సినటువంటి వ్యక్తులను మీ దగ్గర చేసుకొని వీలైనటువంటి వస్తువులను కూడా కొనుగోలు చేస్తారని చెప్పి మీ ఇది రాశి ద్వారా మనం తెలుసుకోవచ్చు.
కుటుంబ విషయాలు ఒడిదుడుకులు లోనైనప్పటికీ కూడా అవన్నీ సర్దుబాటు చేసుకొని అనవసరమైన సమయాల్లో అవసరం లేనప్పుడు మీ ధనం అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త చేసుకోవడం కూడా మరీ ముఖ్యము. కాబట్టి ఈ బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలు బట్టి సర్దుబాటు చేసి మీ యొక్క ఉన్నత స్థాయిని కూడా తోడ్పడి ఉన్న క్షణాలు కూడా లేకుండా ఏం లేదు. కాబట్టి రేపటి రోజున అటువంటి సర్దుబాటు అనేది మంచిగా జరుగుతుంది. రేపటి రోజున ఆత్మీయ వర్గాలు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ధనం సర్దుబాటు చేసి మీ ఉన్నత స్థాయికి తోడ్పడతారు. అలాగే సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్న వారి పట్ల మీకు కొంత అన్యాయం జరిగినప్పటికీ ఇప్పటికే జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకపోవడమే మంచిది. నమ్మిన వ్యక్తులను కూడా చాలా జాగ్రత్తగా మీరు ఏంటంటే అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో అందరూ కూడా ఒకే మనస్తత్వాన్ని కలిగి ఉండడం జరగదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచనలతో ఒక్కొక్క మనస్సుతో ఉంటూ ఉంటారు. ఒక కొత్త మనిషిని తర్వాత ఎప్పుడో మనం తెలుసుకుందాంలే, వీళ్ళు ఇటువంటి వారా, నిజమా అనేది మనం షాక్ గురవుతూ ఉంటాము. కాబట్టి మనం మన యొక్క జాగ్రత్తలో ఉండడం చాలా మంచిది. అలాగే ఎదుటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున శత్రుభయం కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. కాబట్టి శత్రువుల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకునేటువంటి పరిస్థితి కూడా మీకు రాకుండా ఉండాలంటే మీరు ఆ యొక్క శత్రువులతో పోరాడకుండా ఉంటే చాలా మంచిది. దత్తాత్రేయ స్వామి యొక్క పూజ రేపటి రోజున బాగా మేలు చేస్తుంది. కాబట్టి శత్రువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే అనవసరంగా రేపటి రోజున ఏదైనా గొడవ జరిగినప్పుడు కూడా మీరు చాలా సైలెంట్గా ఉండడమే మంచి పని. ఇక విద్యార్థులకైతే రేపటి రోజున మంచి అనుకూలమైన రోజనే చెప్పుకోవచ్చు. విదేశీ విశ్వవిద్యాలయ ప్రవేశ కోసం చేసిన వారి ఫలితాలు సఫలమవుతాయి. ప్రయత్నాలు గనక మీరు విడవద్దు. సో మన వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసాం కదా ఫ్రెండ్స్, మనము ఆగస్టు 29 శుక్రవారం రోజున కన్యా రాశి వారికి ఫోన్ కాల్ ద్వారా ఏ విషయం రాబోతుంది ఏందనేది తెలుసుకున్నాం కదా. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.